తల్లులకు తండ్రులకు వందనములు. ఇప్పుడు మన భద్రాచలం గారు తొడగొట్టి బరిలోకి దిగుతున్నారు. హో!
టీవీకి అడ్డంగా వచ్చి కూర్చుంటాడు. అడ్డంలే.
కుమ్ముతని ఈ టీవీ ఎవరిదనుకున్నా మా ఇంట్లోది. మన భద్రాచలం గెలబోతున్నాడు, ఊరంతా చూస్తారని తీసుకొచ్చి ఈడ పెట్టా.
Ladies and gentlemen, I welcome you all to the 13th Asian Games, Bangkok, at the National Taekwondo Stadium.
ఏంటి తారసంగా రావటం? మా తమ్ముడు టీవీలో వస్తున్నాడు.
Now the next match is between Mr. Shilamantao from Thailand and Mr. Bhadrachalam from India. Mr. Bhadrachalam, first time. Mr. Bhadrachalam, second time. Mr. Bhadrachalam, third time.
అరే భద్రాచలం, ఎక్కడున్నావురా? నిన్ను కాదు పొమ్మన్న నీ ఇంట్లో వాళ్ళు, నువ్వే కావాలనుకున్న ఊరోళ్ళు అందరూ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. రారా.
Spectators, your attention please. There's been a change. The participant from India, Mr. Suresh.
Suraj, నాకు అన్యాయం జరిగిపోయింది. ఈ పోటీ నీకు నాకు మధ్య కాదు, మన దేశానికి ఇంకొక దేశానికి మధ్య. మన దేశం గెలవాలి. వెళ్ళు, గెలిచిరా. ఈ పోటీల్లో మన దేశం గెలవాలి.
bhadrachalam, దేశం తరపున పోటీకి you are the right man. మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి. నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే. ఎస్.
సూరజ్.
The winner is Mr. Bhadrachalam from India. Now the next match is for Mr. Kim Chu from Korea and Mr. Amiro from the UAE.
He is 2 times national champion.
The winner is Mr. Kim Chu from Korea. Now the final competition between Mr. Bhadrachalam from India and Mr. Kim Chu from Korea.
1, 2, 3, 4. Are you okay? Start! No! No! Stop it!
Bhadrachalam, come on, check up fast.
Suraj, నా చెయ్యి పొజిషన్లో తీసుకురమ్మని డాక్టర్లకు చెప్పు.
వద్దు bhadrachalam, నువ్వు బతుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్దాం.
సూరజ్, నేను చెప్పినట్టు చేయండి. చావో గెలుపో ఈ రింగులోనే తేలిపోవాలి. ప్రాణం ఉన్నంత వరకు ఓడిపోయి మాత్రం బయటికి వెళ్ళను. నా గురువు గారికి మాటిచ్చాను, ఊపిరున్నంత వరకు గెలుపు కోసమే పోరాడతానని.
నీ చెయ్యి ఇరిగిపోయింది. Are you mad?
మన దేశం గెలవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి, ప్లీజ్.
Get up, my boy, get up!
నువ్వు అలా ఎక్సైట్ కాకూడదురా, నువ్వు హార్ట్ పేషెంట్వి.
అది కాదురా.
తల్లి గోదారమ్మా, మా భద్రాచలం లేవాలా, వరద గోదావరిలో ఇరుచుకుపడాలా, గెలవాలా, దీవించమ్మా.
మంచి పేరు తీసుకురా.
ఓర్చుకో, నేర్చుకో, గెలుచుకో. దీవించమ్మా.
ఆంజనేయ స్వామి.
Ladies and gentlemen, the Taekwondo champion of Asia, Mr. Bhadrachalam from India.
నా bhadrachalam గెలిచేశాడు రా.
Congratulations.
Thank you sir.
Congrats,
Suraj,
you are great Bhadrachalam.
Mr. Bhadrachalam, your feelings and comments on this moment, please.
నాకు ఇంగ్లీష్ రాదండి.
నువ్వు తెలుగులోనే మాట్లాడు bhadrachalam, ఇంగ్లీష్లో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
గురువు గారు
మాస్టర్, are you wrestling me?
వింటున్నారా sir? మీ శిష్యుడు భద్రాచలాన్నండి. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను,
I kept the word given to you.
ఆశీర్వదించండి. అమ్మా చిట్టమ్మా, మంచి పేరు తెచ్చుకోవాలి చిన్నాన్న అన్న.
Chittamma, you told me to get good fame.
నీ నోటి మాట నిజమైందమ్మా.
True.
పెద్దన్నయ్య చిన్నన్నయ్య, మీ తమ్ముడు పనికి మాలినవాడు కాదని ఒప్పుకుంటారా?
Brothers, will you accept me that I am not a useless fellow?
Achibabu బుచ్చిబాబులు బాగున్నారా?
Achi Buchi, how are you?
నేనింతటి వాణ్ణి కావడానికి, మీ ముందు మాట్లాడే అవకాశం రావడానికి కారణం ఒక దేవత. దేవతలు గుళ్ళోనో ఆకాశంలోనో ఉంటారంటారు, కానీ ఆ దేవత ఈ భూమి మీదే ఉంది, నా గుండెల్లో ఉంది. ఆమె నాకు అండగా ఉంటే ఇంకెన్ని విజయాలైనా సాధిస్తాను. అందుకే నా జీవితాంతం ఆమె నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ దేవత నా మాటలు వినాలని, నా కోరికను మన్నించాలని, అందుకు మీ అందరి దీవెనలు నాకు కావాలని వేడుకుంటున్నాను.
Who is that angel? Who is that lucky girl? Tell her name.
Bhadrachalam, ఆ అమ్మాయి పేరేంటో చెప్పు.
ఆమె పేరు
ఏయ్, 100% నువ్వు కాదు. Back back.
Mahalakshmi గారు.
సాధించావు bhadrachalam.
చిన్నాన్న.
bhadrachalam, నీకిష్టమని ఆవకాయ అన్నం తీసుకొచ్చాను, తిను బాబు.
ఆ ఆ.
bhadrachalam, గొప్పోండన్న పేరు తెచ్చుకుంటే గాని గోదావరి నీళ్లు ముట్టనన్నావు. ఇవిగో, నువ్వు వెంటనే తన దగ్గరికి వస్తావో రావోనని ఆ గోదావరి తల్లే నీ దగ్గరికి వచ్చిందయ్యా. ఇందా తీసుకో.
Don't move. మీ ఇద్దరిని జాయింట్ గా షూట్ చేస్తాను. నవ్వండి, నవ్వండి. మిమ్మల్ని కాదు, వాళ్ళని.
ముందా తీసి లోపల పెట్టమ్మా, అందరూ నవ్వుతారు.
ఇది గన్ కాదు, కెమెరా. షూట్ చేస్తే ఫోటో వస్తుంది.
అలా అయితే అందరూ నవ్వేస్తాం.
నవ్వండి.
నవ్వండి.